వృద్ధులు, వితంతువులు మరియు వికలాంగులు తెలంగాణ రాష్ట్రంలో తమకు పెన్షన్లు ఎప్పుడెప్పుడు పెరుగుతాయా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. కాగా దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మనకు అందుతోంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి 2000 రూపాయల పెన్షన్ 4000కు పెంచుతామని, అలాగే వికలాంగులకు 6000 రూపాయలకు పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చారు. వీటి పెంపు దిశగా ఆయన ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో ఇప్పటికే 44 లక్షల మంది ఆసరా పెన్షన్లు పొందుతుండగా కొత్తగా ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం దరఖాస్తులను స్వీకరించారు. వీటిలో కూడా లక్షల సంఖ్యలో పెన్షన్ల దరఖాస్తుదారులు ఉన్నట్టుగా ప్రభుత్వ అధికారులు గుర్తించారు. కాగా ఈ దరఖాస్తులని జనవరి 17వ తారీఖు వరకు ఆన్లైన్ చేసి వీటి స్క్రూనిటీకి అధికారులు చర్యలు చేపట్టనున్నట్టుగా తెలుస్తోంది. అధికారులు లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి స్క్రూనిటీ చేసి అర్హులను ఎంపిక చేయనున్నారు. అర్హుల ఎంపిక చేసిన తర్వాత ఏప్రిల్ 1వ తేదీ నుంచి పాత కొత్త పెన్షన్దారులకు, వృద్ధులకు, వితంతువులకు 4000 రూపాయలు, అలాగే వికలాంగులైతే 6000 రూపాయలు పెన్షన్ను ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే ఆసరా పెన్షన్ పథకాన్ని చేయూత పెన్షన్గా మార్చి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అధికారులు ఈ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా వచ్చిన అభయహస్తం దరఖాస్తుల్లో కొత్త పెన్షన్దారులు ఎంపిక చేసి పాత మరియు కొత్త పెన్షన్దారులకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి వృద్ధులు, వితంతువులకైతే 4000, వికలాంగులకైతే 6000 రూపాయలు పెన్షన్ను ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది.